మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలోని పలు గ్రామాల్లో శుక్రవారం సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు భారీ వర్షం కురిసింది. ఈదురు గాలులతో కూడిన వర్షానికి తీవ్ర నష్టం వాటిల్లింది. మండలంలోని పలు ప్రాంతాల్లో విద్యుత్ స్తంభాలు, భారీ వృక్షాలు నేలకొరిగాయి. ఆరుగూడెంలో గొల్ల శ్రీనుకు చెందిన రేకుల షెడ్డు ధ్వంసం కావడంతో సుమారు లక్ష రూపాయల నష్టం వాటిల్లింది. అదేవిధంగా కుక్కల జోగులకు చెందిన పదివేల సామర్థ్యం గల పౌల్ట్రీ షెడ్ పూర్తిగా ధ్వంసమైంది. షెడ్ రేకులు, వాటర్ ట్యాంకులు, ఒకవైపు మట్టిగోడ పూర్తిగా దెబ్బతింది. ఘటనలో సుమారు ఇరవై ఐదు లక్షల ఆస్తి నష్టం సంభవించిందని బాధిత కుటుంబ సభ్యులు వాపోతున్నారు. తమను ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని వేడుకున్నారు. వెల్దుర్తి కుకునూరు ప్రధాన రహదారిపై చెట్లు విరిగిపడడంతో రాకపోకలకు, వాహనదారులకు ఇబ్బంది పడ్డారు. ఎల్కపల్లిలో సాకేతిపల్లి కిష్టయ్య నివాస గుడిసె ధ్వంసం కావడంతో పెను ప్రమాదం త్రుటిలో తప్పింది. ప్రమాద సమయంలో వృద్ధురాలు ఇంట్లో ఉన్నట్లు తెలుస్తోంది. గ్రామ శివారులోని పంట పొలాల వద్ద విద్యుత్ పోల్ విరగడంతో ట్రాన్స్ఫార్మర్ పడిపోయింది. ప్రభుత్వం గాలివానకు నష్టపోయిన రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. గ్రామాల్లో పలు పంటలు సైతం దెబ్బతినడంతో తీవ్రంగా నష్టపోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒక నిమిషం.
రెండేళ్ల కింద ఫారం వేసిన పదివేల షెడ్డు నష్టమైంది, కూలిపోయింది.
ఇరవై ఐదు రాత్రి వాన.
రాత్రి వాన కూలిపోయింది. ఒక కర్ర కూడా వేయలేము. బతుకుతానికి ఎంత సోచింది అయిపోయింది. మా బతుకు ఆగమైపోయింది. ఏమన్నా చేయవచ్చు, చేయవచ్చు. మీ దయా, మీ కాలు మొక్కు. పరిస్థితి ఇట్లా అయింది.
కూడా మేము ఎర్రల్ల శ్రీనివాసును ఆరు కూడా ఎర్రల్ల శ్రీనివాసును షెడ్ వేసిన ఒక లక్ష రూపాయలు పెట్టి. ఇక్కడ గో గాలికి ఆయన షెడ్ కూలిపోయింది. అంటే గొర్రెలు ఉండే కబడ్డీ బాబు అందులో కొట్టుకుంటుండు గొర్రెలు. ఒక ఎనిమిది గొర్రెలు ఇప్పుడు ఆటాటలు ఉన్నాయి. లేస్తే అవి ఇడిస్తే తెలుస్తుంది అవి బతాయా సస్తాయా తెలియదు. ఓ ఐదారు చచ్చిపోయినాయి. ఒక లక్ష రూపాయలు నష్టమైంది. ఇప్పుడు మా షెడ్ ఆ షెడ్లో మా గొర్రెలు లేకపోతే ఆయన కొట్టుకుంటుండు. ఆరు కూడా వెల్దుర్తి మండల్ ఎర్రల శ్రీనివాసులు.
నేను వేయగలిగిన నేను రెండేళ్ళు వేసి మూడు సంవత్సరం నడుస్తుంది. ఇప్పటికీ నేను అప్పటికే ఇరవై ఐదు లక్షల రూపాయలతో వేసుకున్నాను. నిన్న మిరుగులో వాలి ప్రమాదంతో మస్తు నష్టపోయినాను. మీరు దయచేసి ఏమన్నా ప్రభుత్వం అందజేయగలరని నేను కోరుతున్నాను. ఎవరేం చేయలేరు. పిడిగాలి వర్షాలతో గాలి దుమారంతో ముప్పై నలభై లక్షల ఆమ్దానితో నష్టపోయినాను. పక్కకు నా వరి కూడా ఇప్పటికీ ఒక కర్ర కూడా వేయలేను. నా బాధ మీరు దయచేసి ఏమన్నా రక్షణ చేయాలని కోరుతున్నాను. నా హృదయపూర్వకంగా చెప్తున్నాను.